ayyappa మాల వేసుకునేదే భక్తి కోసం కదరా బాబు, దాంట్లో కూడా అంత విషయం నింపుకొని ఎలా తయారయ్యారు మనుషులు? ఈ ఆంధ్ర నుంచి, తమిళనాడు నుంచి కొంతమంది భక్తి ముసుగులో sabarimalaకి వెళ్ళి అక్కడ లక్షల మంది సీజన్లో గుమికూడి ప్రభుత్వాన్ని గబ్బులేపే ప్రయత్నంలో, ప్రభుత్వం నాకు అమ్యూని అమ్యూనిటీస్ ఇవ్వట్లేదు, ప్రభుత్వం నన్ను చూసుకోవట్లేదు. అసలు ayyappa స్వాములు sabarimalaకి వెళ్ళినప్పుడు ఎంత హోప్లెస్గా బిహేవ్ చేస్తారు, ఎంత గలీజ్గా బిహేవ్ చేస్తారు. మనం కూడా ఇంతకుముందు మనం ఒక వీడియో చేసాం, ayyappa స్వాములు డీసెంట్గా బిహేవ్ చేయండి, గలీజ్గా ప్రవర్తించకండి అని. మీరు నీట్గా ఉంటారా ప్రభుత్వాల మీద నిందలేయటానికి? అయినా కేరళ ప్రభుత్వం మొదటిసారి ayyappa స్వాముల్ని హ్యాండిల్ చేస్తుందా? అసలు బీజేపీ ఏ స్థాయికి దిగజారిపోయిందంటే, రాష్ట్రంలో ఎక్కడ చిన్న అసౌకర్యం జరిగినా, దేశంలో ఏ చిన్న ఒక అసౌకర్యం జరిగినా దాన్ని మతానికి ముడిపెట్టే స్థితికి దిగజారిపోయింది. ఒకటి నిజం ఏంటంటే, Kerala is irrespective of the religion, వాళ్ళందరినీ సమానంగా చూస్తారు. ayyappa మాలకు పోయిన వాళ్ళందరికీ కూడా మంచి వసతులు కల్పిస్తున్నారు. లిమిట్ దాటి, లెవెల్స్ దాటి వెళ్ళిపోతే దానికి ఎవడేం చేసేది ఉండదు. కాబట్టి ఎవరన్నా sabarimalaకి వెళ్ళేటప్పుడు మీరు కొంచెం పోస్ట్పోన్ చేసుకొని నిదానంగా వెళ్ళండి. That is the only thing what you can do. ఊరికే ఒక ప్రభుత్వాల మీద పడి ఏడవటం కరెక్ట్ కాదు. ఆలోచించండి ఒకసారి ayyappa స్వాములు.